ఈరోజు శ్రీమతి శర్మిలారెడ్డి గారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కదిలిలో కాంగ్రెస్ కార్యకర్తల సమక్షంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరుగుతుంది దీనికి సంబంధించి కేక్ కట్ చేయవలసిందిగా నాయకుల్ని కోరుతున్నాను చెప్పుడు హ్యాపీ బర్త్డే షర్మిలా గారు హ్యాపీ బర్త్డే షర్మిలా గారు ఈరోజు ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ శర్మిలారెడ్డి గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది ఆమె ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా గురించి కడప ఉక్కు గురించి మరియు విశాఖను ప్రైవేటీ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయకూడదని తదితర కార్యక్రమాలను గురించి మరియు ఆదాని సోలార్ పవర్ ప్రాజెక్టులో జరిగిన అవినీతి గురించి ప్రతి ఒక్క విషయం మీద ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు అలాగే ఏపీసీసీ అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీని ముందు నుండి నడిపిస్తున్న వైఎస్ షర్మిళారెడ్డి గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నమస్కారం ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ ఏపీసీసీ వైఎస్ షర్మిళారెడ్డి గారి మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ వైఎస్ షర్మిళారెడ్డి గారి జన్మదిన వేడుకల్ని మనము ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ మా గాంధీ అన్న నచ్చు బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం అంతేకాకుండా రావడం జరిగింది అదేవిధంగా ఇతరులు పోయిన వాళ్ళు కూడా మన కాంగ్రెస్ పార్టీలో చేరాలని కాంగ్రెస్ పార్టీ అమ్మ ఊడి లాంటిదని తెలుసుకోవాలని నేను ఈ కదిరి కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిళ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలతో చెప్పుకుంటున్నా అంతేకాకుండా మా షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూతురు సీఎం ఆంధ్రప్రదేశ్ సీఎం కావాలని మనసారా కోరుకుంటూ వాళ్ళు ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ నమస్కారం ఈరోజు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు రోజు జన్మదిన సందర్భంగా కదిరిలో కేక్ కట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నచ్చకు బాలకృష్ణ యాదవ్ గారు అలాగే అష్రఫ్ గారు అనేక కార్యకర్తలు ఈరోజు పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమం ద్వారా ఆమెకి ఆయురాగ్యాలతో దీర్ఘాయుషతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీకి పునర్జీవం లాంటి ఈరోజు మనకి వైఎస్ షర్మిలారెడ్డి గారు ద్వారా వచ్చిందని చెప్పి నేను నమ్ముతున్నాను ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కొద్దిగా తగ్గిందన్నమాట మాత్రం వాస్తవం కానీ వైఎస్ షర్మిలారెడ్డి గారు పీసీసీ పగ్గాలు తీసుకున్న తర్వాత ఆమె కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో శక్తులుగా కృషి చేస్తున్నారని మాత్రం తెలుస్తుంది ఆమె ఆధ్వర్యంలో మేము కదిరిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మామందుగా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అలాగే ఆమె పోరాటాలు చాలా వరకు మనకి ఇప్పటివరకు ఇప్పటివరకు చూసి గతంలో విశాఖ ఉక్కు గురించి అయితే కానీ అలాగే కడప స్టీల్ ప్లాంట్ గురించి అయితే కానీ మరే కార్యక్రమాలు ఆమె ఏవి చేసినా కూడా విజయవంతంగా చేయడం జరుగుతుంది ఆమె ఆధ్వర్యంలో మేము కూడా ఆ కార్యక్రమాలు పూర్తిగా ఆమె మద్దతుతో మేము కూడా చేయడం జరుగుతుంది అలాగే రాబోయే కాలంలో ఆమె మరింత ఉద్భుతంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ఆమె పోరాటాలు చేస్తుందని చెప్పి మేము కోరుకుంటూ అలాగే ఆమెకి మంచి దీర్ఘాయుష్ అని చెప్పి మేము కోరుకుంటూ ఆమెకి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరఫున తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం థ్యాంక్ యూ